అది కామన్ అయిపోయిందమ్మా, అడగటం అనేది, అందులో ఇన్వాల్వ్ అవటం అనేది.
హ్మ్.
పూర్వకాలం అది లేదమ్మా. ఈ స్త్రీకి చెప్పడం కోసం కొన్ని అబద్ధాలు మగవాడు ఆడవలసి వస్తుంది.
<chuckles>
అక్కడ కూడా ఆరోగ్యం చెడిపోతుందమ్మా ఆ టెన్షన్ వల్ల.
హ్మ్.
కానీ పూర్వీకులు అలా ఉండేవారు కాదు. ఇంట్లో భార్య ఉందనుకోండి, భర్త వచ్చేసరికి పిల్లలు వచ్చేసరికి వాళ్ళకి వేడివేడిగా ఏం వండి పెడదాం, ఈ సంసారాన్ని నిలబెట్టాలన్నా ఈ సంసారం అంతా నడవాలన్నా ఆ భర్తే ఆధారం కాబట్టి ఆయనకు అన్ని సౌకర్యాలు కలిగించడం, ఆయన ఇంటికి వచ్చేసరికి ఆనందంగా మాట్లాడడం, ఇది ఒక హెల్దీ రిలేషన్షిప్లో టైప్లో ఉండేదమ్మా.
హ్మ్.
ఫైనాన్షియల్ ఇన్వాల్వ్మెంట్ ఉండేది కాదు.
హ్మ్.
దానివల్ల చాలా హ్యాపీగా ఫ్రీగా ఉండేవారు.
హ్మ్.
ఆడవాళ్ళ ఆరోగ్యం కూడా చాలా బాగుండేదమ్మా, స్త్రీ ఆరోగ్యం.
హ్మ్.
ఇప్పుడు మగాడి కంటే ఎక్కువ వీళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఆలోచించడం వల్ల వీళ్ళు ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు.